ఈ ప్రధాన డిమాండ్లు ఆధారం చేసుకొని ఈ జీడి మామిడికి సంబంధించి కూడా సరైన సమయంలో పంట సేకరిస్తున్న సమయంలో మన కూలీల సమస్య వస్తుంది. ఉపాధి హామీని కూడా అనుసంధానం చేయాలని చెప్పి ప్రధాన డిమాండ్గా ఉంది. దీనికి మనం అందరూ కూడాను సిద్ధమే కదా, ఉపాధి హామీని జీడి మామిడి పంటకి అనుసంధానం చేయాలనేది. ఈ విధంగా ఇప్పుడున్న టెక్నాలజీ పరంగా చూసుకుంటే మన మిత్రులు చెప్పారు, వచ్చే తెగుళ్ళు వాటి నుంచి ఉపశమనానికి సంబంధించి గతంలో అంటే ఇబ్బందులు, ఇప్పుడు టెక్నాలజీ పెరిగింది, యాంత్రీకరణ అనేది వచ్చింది. కనుక జీడి మామిడి తోటలకు వచ్చే తెగుళ్ళను నివారించడానికి మందులు పిచికారీ చేయడానికి యంత్ర పరికరాలు వచ్చాయి. డ్రోన్ల ద్వారా యంత్ర పరికరాలతో మనం ఈ పిచికారీ చేసి నివారించవచ్చు. అందుకని చెప్పి ఆ రకంగా పిచికారీ చేయడానికి కావాల్సిన యంత్ర పరికరాలు కూడా ప్రభుత్వం ఐటీడీఏ ద్వారా సరఫరా చేయాలని చెప్పేసి ప్రధానమైన డిమాండ్. ఈ రకంగా ఈ డిమాండ్ని సాధించుకోవడానికి మనం ఈ సదస్సులో అనేక మంది చెప్పిన అభిప్రాయాల ప్రకారంగా ఈ ప్రపోజల్ సంబంధించి మనం తక్షణమే గ్రామ సచివాలయాలకి రైతులతో సంతకాలు చేసి విజ్ఞాపన పత్రాలు ఇద్దాం. ఇది రేపటి నుండే స్టార్ట్ అవుతుంది, వారం రోజుల పాటు ఇది ఉంటుంది. అంటే రేపు పదకొండో తేదీ నుంచి పదిహేడో తేదీ వరకు గ్రామ సచివాలయాలకి విజ్ఞాపన పత్రాలు ఇవ్వటం. అదే క్రమంలో ఐటీడీఏ కలెక్టర్ కార్యాలయం వద్ద మనం పెద్ద ఎత్తున జీడి రైతులను కూడేసి ధర్నా చేద్దాం. ఈ సచివాలయం అయిన తర్వాత ఆ పాయింట్ తీసుకుందామని చెప్పేసి తెలియజేసుకుంటూ దీని మీద మీ అందరి తాలూకా అభిప్రాయాలు సూచనల ప్రకారంగా ఒక కన్వీనింగ్ కమిటీని వేస్తున్నాం. ఈ కన్వీనింగ్ కమిటీకి మన ఇక్కడికి హాజరైన వాళ్ళు మన ప్రసాద్ని కన్వీనర్గా ప్రకటన చేయడం జరుగుతుంది. సభ్యులు కూడా ఇప్పుడు అటు ఎవరెవరైతే ఏ మండలాలు వచ్చారో మండలాలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా సభ్యులుగా పెడుతున్నాం. ఈ రకంగా.